పువ్వులు సాయిమామకి బయట రేకుల కింద స్వామి రాహుల్ కొన్ని కుల్ల పూలు అవి తీసిన పూలు
పెట్టండి, పర్లేదు పెట్టండి. అమీన్పూర్ మున్సిపాలిటీ కిష్టారెడ్డిపేట గ్రామంలో ఈ ప్రాంతం అంతా అయ్యప్ప నామస్మరణతో పెద్ద ఎత్తున మారుమోగిందని చెప్పుకోవచ్చు. కిష్టారెడ్డిపేట గ్రామంలో పెద్ద ఎత్తున కార్యక్రమం అయితే నిర్వహించారు. రెండోసారి పాదయాత్ర చేశారు. మీరు మాల వేసిన కాంచి మీకు ఎట్లా అనిపించింది ఈ ఈ ముప్పై మూడు రోజుల పాదయాత్ర?
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. శ్రీ శబరిమల మహాపాదయాత్రలో మా శ్రీ ఇద్దరు శ్రీకాంత్ రెడ్డి గురుస్వాముల ఆధ్వర్యంలో బీహెచ్ఈఎల్ అయ్యప్ప టెంపుల్ నుంచి శబరిమల వారికి పాదయాత్ర చేయడం జరిగింది స్వామి. వాళ్ళ సహాయ సహకారాలతో అన్నీ మంచిగానే జరిగినాయి. ఏ అడ్డంకులు ఎట్లాంటివి అయితే ఏం లేవు స్వామి, అంత మంచిగానే జరిగింది.
సో అంటే ఇప్పుడు శబరి దగ్గర కొంచెం క్రౌడ్ ఎక్కువ అవుతుంది, మొన్న కూడా ఏదో కొంచెం అయినట్టుగా ప్రతిసారి ఉంది. సో మీకు ఎట్లా మీ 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 బృందం ఉంది కదా, సో ఎట్లా అనిపించింది రావడానికి?
అంటే మాకు మా పాదయాత్ర స్వామిలకి పులిమేడ నుంచి ఎంట్రీ ఉంటుంది స్వామి. ఇది పంబ నుంచి క్రౌడ్ ఉంది వాస్తవంగా అయితే, మాకు పులిమేడ నుంచి డైరెక్ట్ పైకి ఉంటుంది కాబట్టి మాకు ఆ క్రౌడ్ అంటే ఎట్లాంటిది ఏమి ఇబ్బంది లేదు స్వామి.
అంటే ఇప్పుడు స్వాములు వెళ్తుంటారు, అయ్యప్ప స్వాములు ఎవరైతే వెళ్తుంటారో సన్నిధాన శబరికి, సో వెళ్ళే వాళ్ళకి మీరు అంటే ఎలాంటి మీరు వెళ్ళొచ్చారు కాబట్టి పాదయాత్ర వెళ్ళేవారు కానీ మామూలుగా వెళ్ళేవారు కానీ మీరు ఇచ్చే ఏం చెప్తారు మీరు స్వాములకి, ఎట్లా వెళ్ళాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుని వెళ్తే బాగుంటుందని మీరు చెప్తారు?
జాగ్రత్తలు అంటే ఏం స్వామి, అందరం జా దేవుని భక్తితోనే వెళ్ళాలి. ఏదైనా కానీ అందరూ వెళ్ళాలి, అందరూ వెళ్ళొచ్చు. అదంతా అయ్యప్ప దయ, అయ్యప్ప దయ ఉంటే ఎవరన్నా వెళ్ళొచ్చు స్వామి. స్వామి శరణం.
సో అదేవిధంగా మనతో మాట్లాడడానికి గ్రామ మాజీ ఎక్స్ వైస్ ఎంపీపీ గారు ఉన్నారు. చెప్పండి, అంటే ఇంత పెద్ద ఎత్తున దాదాపుగా ఈ కిష్టారెడ్డిపేట గ్రామం కూడా అయ్యప్ప నామస్మరణతో పెద్ద ఎత్తున మారుమోగింది. దాదాపు నియోజకవర్గంలో ఒక మూడు నాలుగు కార్యక్రమాలు చూసినాము. అందులో పర్టికులర్గా కిష్టారెడ్డిపేట గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించారు. ఎట్లా అనిపిస్తుంది మీకు మీ మీ కుటుంబం తరపున?
శరణమయ్యప్ప. ఈ మహాపాదయాత్ర పది మన అయ్య గురుస్వాములు శ్రీకాంత్ గురుస్వాముల ఆధ్వర్యంలో బీహెచ్ఈఎల్ నుంచి పదిహేడు తారీఖు నాడు బయలుదేరి ముప్పై ఎనిమిది రోజులు కంప్లీట్ చేసుకొని అయ్యప్ప దర్శనాలు తీసుకొని మళ్ళా రిటర్న్గా క్షేమం మా విలేజ్కి చేరారు కిష్టారెడ్డిపేటకు. గురుస్వాములందరూ గారు ఈరోజు మహాపాడి పూజ సాయంకాలంలో ఏర్పాటు చేశాము. ఆ మహాపాడి పూజకు అత్యధికంగా అయ్యప్ప స్వాములు విచ్చేసి మమ్మల్ని ఆనందింపజేసినందుకు వాళ్ళందరికీ అయ్యప్ప స్వాములకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ అయ్యప్పలు పాదయాత్ర అఘోరంగా ఉంటుంది. ఎందుకంటే ముప్పై ఎనిమిది రోజులు నడవాలంటే వాళ్ళకు చెప్పలేము. ఇక అయ్యప్ప కృప ఉన్నది కాబట్టే వాళ్ళు అంత దూరం వెళ్ళి మళ్ళా.
రిటర్న్ రావడం జరిగింది. స్వామి శరణం. ఇక్కడ సాయంకాలం వేళల ఈ మహాపడిపూజ అయ్యప్ప కృప మా మీద ఉంది కాబట్టి పడిపూజ చేయగలిగినాం. అదే అదేవిధంగా అల్పాహారం మా పెద్ద కూతురు పెట్టింది. స్వామి శరణం. ఈ గురుస్వాముల ఆధ్వర్యంలో ఇప్పటికీ మా బాబు ఐదో పా అయ్యప్ప మాల ఐదోసారి ఈ పాదయాత్ర, రెండవ పాదయాత్ర శ్రీకాంత్ గురుస్వామి ఆధ్వర్యంలో సకాలంగా అన్ని కార్యక్రమాలు సపూర్ణంగా విజయవంతం చేసుకొని మా దగ్గరకు వచ్చి పడిపూజ చేసినందుకు ఆ అయ్యప్ప కృప మాపై ఉండాలని ఎల్లవేళలా కోరుకుంటూ, ఇలాంటి పడిపూజలు ఎన్నో చేయాలని ఆ అయ్యప్ప కృప ఉంటే ఇంకా మహాపడిపూజ నెక్స్ట్ ఇయర్ బాగా బ్రహ్మాండంగా చేస్తామని అయ్యప్పను వేడుకుంటూ కోరుకుంటూ ముగించుకుంటున్నాం.
స్వామి అంటే ఒక ఒక మాట స్వామి, అంటే ఇంత పెద్ద ఎత్తున చేశారు అసలు అయ్యప్ప మన స్వాములు ఇంత పెద్దగా వస్తారని అనుకున్నారు అసలు? ఇంత మేము కూడా అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఆ టైం వచ్చేవరకే అయ్యప్ప భక్తులు దాదాపుగా వేలాదిగా తరలి వచ్చారు. సో ఇక్కడ వాతావరణం చూస్తే ఈ ప్రాంతం అంతా ఒక అయ్యప్ప నామస్మరణ పెద్ద ఎత్తున వచ్చిందని చెప్పుకోవచ్చు. సో మీకు ఎట్లా, మీరు అంటే స్వాములకు మీరు ఏం చెప్తారు, మీరు ఏమన్నా?
స్వాములకు ఏమంటున్నామంటే, ఈ మీరు వేలాది భక్తులు వచ్చిరని అంటున్నారు, కానీ మేము ఇంకా తక్కువ వచ్చిరని అనుకుంటున్నా. ఎందుకని అంటే మన ఇక్కడ విలేజ్లలో చాలా భక్తులు ఉన్నారు. ఇక సాయంకాలం వేళలో తక్కువనే వస్తారు, అదే మధ్యాహ్నం వేళలో అయితే చాలామంది వస్తారు. కాబట్టి ఇక మాకు మధ్యాహ్నం వేళలో వీలు కాలేదు, అక్కడ మాదారంలో పెట్టారు కాబట్టి మేము సాయంకాలం వేళలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మా అయ్యప్ప కృప వల్ల వచ్చిన భక్తులకే చాలా ధన్యవాదాలు. ఎందుకంటే సివిల్ వాళ్ళు కూడా చాలా వచ్చి లేట్ అయిందని కొంతమంది వెళ్ళిపోయారు. అయ్యప్ప భక్తులు నెక్స్ట్ ఇయర్ కూడా మా అయ్యప్ప మా కృప ఉంటే ఇంకా పెద్ద ఎత్తున పెట్టి ఆ మధ్యాహ్న వేళల మహా అన్నదాన ప్రసాదం పెట్టి అయ్యప్ప పూజ చేసుకుంటామని కోరుకుంటున్నాం.
స్వామి
సో ఇది మాట్లాడడానికి గురుస్వాములు ఉన్నారు. దాదాపుగా ముప్పై ఎనిమిది రోజుల పాటు పాదయాత్రగా చేసి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ విషయానికి సంబంధించి మనతో మాట్లాడడానికి గురుస్వాములు అయితే ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి, ఇక్కడ దాదాపుగా మీరు పాదయాత్ర చేశారు. సో కార్యక్రమం మీకు పాదయాత్ర చేసినప్పుడు మీకు ఎట్లా అనిపించింది ఈ కార్యక్రమం?
స్వామి శరణమయ్యప్ప. గత నెల పదిహేడవ తారీఖు బీహెచ్ఈఎల్ అయ్యప్ప స్వామి టెంపుల్ నుంచి శబరిమల మహాపాదయాత్ర బయలుదేరడం జరిగింది స్వామి. దాదాపు వంద వంద మంది స్వాములతో మేము బయలుదేరడం జరిగింది స్వామి. మాలవన్ గురుస్వామి, వేణుగోపాల గురుస్వామి, ఇంకా మా గురుస్వాముల ఆశీస్సులతో మేము బయలుదేరడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది స్వామి. రిటర్న్ వచ్చి రిటర్న్ కూడా మేము అయ్యే తిరుగు ప్రయాణం కూడా చేసి ఈరోజు కిష్టారెడ్డిపేట గ్రామంలో దండ్ల సత్యనారాయణ వారి ఇంటి దగ్గర మేము మహా వాళ్ళ కుమారుడు మాల వేసుకొని మాతో పా పా పాదయాత్ర చేయడం జరిగింది స్వామి. ఇక్కడికి వచ్చిన తర్వాత పడిపూట పెట్టుకోవడం జరిగింది స్వామి. ఈరోజు ఇక్కడ చాలా ఆనందంగా ఉంది స్వామి.
సో అంటే ముప్పై ఎనిమిది రోజుల పాటు పెద్ద ఎత్తున పాదయాత్ర చేశారు, అంటే శబరికి వెళ్ళొచ్చారు. సో మీకు ఎట్లా అంటే ఎట్లా అక్కడికి దర్శనం జరిగి ఎట్లా జరిగింది, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లా ఉన్నాయి?
ముప్పై ఎనిమిది రోజులు ముప్పై ముప్పై ఎనిమిది రకాలు ఉంటాయి స్వామి. ఒకరోజు వర్షము, ఒకరోజు ఎండ, ఒకరోజు చలి, అను అనిరోని చోటలలో మేము ప్రయాణిస్తూ ఉంటాము. కాకపోయినా అని మాకు అయ్యప్ప ఆశీస్సులతోటి, మా అమ్మ నాన్న ఆశీస్సుతోటి, గురుస్వాముల ఆశీస్సులతోటి, అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరి బలంతో మేము ఆ పాదయాత్ర ముగించుకొని తిరిగి ప్రయాణం చేయడం జరిగింది స్వామి. అన్నీ అడ్డంకులు వస్తాయి, కాకపోతే ఇంకా అడ్డంకులు దేవుడు రూపంలో వచ్చి మాకు అన్నీ ప్రశాంతంగా ముందుకు తీసుకోవడం అనేది జరిగింది స్వామి.
సో అని మనతో మాట్లాడడానికి మరి కొందరు స్వాములు ఉన్నారు. స్వామి, ఇప్పుడు పాదయాత్ర చేసి వచ్చారు. సో అంటే కొత్తగా వచ్చే స్వాములకు మీరు ఇచ్చే సలహా ఏంటి, ఏం చెప్తున్నారు?
స్వామి శరణం ఎవరైనా రావచ్చు. పాదయాత్ర చేయడం చాలా కష్టం. కాకపోతే ఫస్ట్ కన్యాస్వాములు అయితే ఎవరు ఇస్తారో వాళ్ళు రావద్దు. ఎందుకంటే పాదయాత్రలో కన్యాస్వాములకు అనేది తెలియదు ఎక్కువ. కన్యాస్వాములు సన్నిధానం నుండే స్వాముల దర్శ ఇక్కడనే ఉండాలి. ఇరుముడి కట్టుకుని నలభై ఒక్క రోజు దీక్ష చేసి వెళ్ళాలి. తర్వాత రెండోసారి చేసిన వాళ్ళు పాదయాత్ర చేయవచ్చు. చేసినాక వాళ్ళు నలభై ఒక్క రోజు కంపల్సరీ నడవాలి. రోడ్డు మీదకి ఎక్కినాక వెనకకు రానికే వీలు కాదు. ఎందుకంటే ఇరుముడి కట్టుకొని బయలుదేరినాక వెనుకకు రావడం కుదరని పని. ఏదో ఇంకా ఒకవేళ ఇబ్బంది ఏమైనా ఎదురు వచ్చినా, కాళ్ళ నొప్పులు వచ్చినా కనీసం బండి అనే కారు అనే ఏమైనా తెప్పించుకొని కూర్చోవాలి. కానీ వెనుకకు పంపించే అవకాశం ఉండదు స్వామి.
సో అంటే ఇప్పుడు దాదాపుగా నలభై ఒక్క రోజుల పాటు దీక్ష చేస్తారు, అంటే కొందరు తక్కువ రోజులు చేస్తారు. సో స్వాములందరూ దీక్ష చేస్తారు కదా, ఎట్లాంటి నియమాలు పాటించాలో, అసలు అయ్యప్ప వేసుకునే వాళ్ళు స్వాములు ఎవరైతే ఉంటారో ఎలాంటి నియమాలు పాటిస్తారు చెప్ పాటించాల్సి వస్తుంది?
ప్రతి ఒక్క స్వామి నలభై ఒక్క రోజు దీక్ష పాటించవలసిందే. నలభై ఎనిమిది రోజులు ఉంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మాల వేసుకుంటారు. మాల వేసుకుంది కాక వీళ్ళు ఇవాళ చాలామంది టైంకు భిక్షకు వచ్చే వాళ్ళు ఎక్కువైపోయినారు. పని ఉన్నోడు అంతే, పని లేనోడు అంతే అయిపోయింది. స్వామి శరణం. మ్యాక్సిమం ఎవరైనా స్వాములకు గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు మీ టైము కంపల్సరీ కేటాయించండి అయ్యప్ప పూజలకు. ఏడ పూజ అయినా అది చెప్పిరా చెప్పలేరా కాదు, మనం అయ్యప్ప భక్తులం. అయ్యప్ప మనకు దిక్కు మొక్కు ఆయన్నే. ఏడున్న పూజకు ఇవాళ నాకు చాలామంది పూజలు చెప్పకుండా మేము పోతాం. అయ్యప్ప పడి పూజలు అంటే భిక్షకు రమ్మంటారు, మేము పోము. ఎందుకంటే మేము మాల వేసుకుంది భిక్ష గురించి కాదు, ఇంటికాడ సివిల్గానే తింటాం కదా స్వామి, ఎందుకు మరి మాల వేసుకుంది? పడి పూజలకు పోవడం, ఆడ దైవ కార్యక్రమాలు చేయడం, మనం వినడం, మనం ఇంకో స్వామికి చెప్పడం, అది మంచి సంస్కారం. అది హిందూ సాంప్రదాయం గిట్ట మంచి పద్ధతి విధానం. అది ప్రతి ఒక్క మనిషి గుర్తుపెట్టుకోవాలి స్వామి. ప్రతి ఒక్క గురుస్వామి గిట్ట పూజలలో ఫస్ట్ స్వాములకు చెప్పవలసింది ఏంటంటే పూజలకు అటెండ్ కావాలి, మధ్యాహ్నము ఖాళీ టైంలో ఎక్కువ పండుకోకూడదు. మీ పని ఉన్నప్పుడు పని చేసుకోవాలి, పూజలకు అటెండ్ కావాలని చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ పరిస్థితి దాదాపు ముప్పై ఎనిమిది రోజుల పాటు పాదయాత్రగా చేసుకొని తిరిగి క్షేమంగా తిరిగి వచ్చిన సందర్భంగా గురుస్వాముల ఆధ్వర్యంలో, శ్రీకాంత్ రెడ్డి గురుస్వామి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆ అయ్యప్ప నామస్మరణతోటి ఈ ప్రాంతం మారుమోగుతో కాకుండా కార్యక్రమం కూడా బాగా జరిగింది. కాకుండా వచ్చి సాగరి వచ్చినటువంటి స్వాములందరూ కూడా కుటుంబం తరపున ప్రత్యేక వాళ్ళు కృతజ్ఞత తెలియజేశారు. రాబోయే రోజులలో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున చేస్తామంటూ ఆ కుటుంబ సభ్యులు తెలుపుతున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రావంతో వెంకటేష్, TholidashaTV, కిష్టారెడ్డిపేట గ్రామం నుండి.
స్వామి పాదం, అయ్యప్ప పాదం, గురుస్వామి పాదం, గడ్డస్వామి పాదం, మణికంఠ పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, శ్రీరామ పాదం, గడ్డస్వామి పాదం, మణికంఠ పాదం,
అయ్యా పాప.
ఓం సరసామయ నమః, ఓం మహేశాయ నమః, ఓం దివ్యంగాయ నమః, ఓం మణికింకలమేకలాయ నమః, ఓం సమస్తదేవతమూర్తయ నమః, ఓం సైష్ణవే నమః.
కరణ యాగాది ధ్యాన ఆవాహనాది విఘ్నేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర శ్రీ భూత పుష్కలాంబ సమేత తారక బ్రహ్మ శబరిగిరి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అభిషేక పత్రపుష్ప సహిత మాలికాపురి మంజులోకమాతాదేవి అష్టోత్తర కుంకుమ అర్చన సాయంకాల దివ్య పదినెట్టాంబడి పూజ అహ కరిష్యే. దివ్య పదినెట్టాంబడి పూజ విశేష
ఇక్కడ
కలశగంధ విష్ణోకంఠే దృశ్యమాయికాం.
ఓకేనా? చాలు.
పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, భారతదేశపు పౌరుడిగా, భారతదేశపు పౌరుడిగా, భారతదేశపు పౌరుడిగా, భారతదేశపు పౌరుడిగా, సేవకుడై కదలాలి, సేవకుడై కదలాలి, సేవకుడై కదలాలి. రాముడైతే శివయ్య గుడినే కట్టాలి, శివయ్య గుడినే కట్టాలి, శివయ్య గుడినే కట్టాలి, శివయ్య గుడినే కట్టాలి. స్వామి
అయ్యప్ప.
స్వామి అప్ప శరణమప్ప స్వామికి తగతాంతో స్వామికి తగతాంతో విల్లాలి వీరనే విల్లాలి వీరనే రాజాధిరాజనే ముగ్గురన్న తమ్ములట ముగ్గురన్న తమ్ములట స్వామికి తగతాంతో స్వామికి తగతాంతో విల్లాలి వీరనే రాజాధిరాజనే.